బాలకృష్ణుడి అల్లరికి హద్దు పద్దు లేదు. రేపల్లెలో ఉదయం నాలుగు గంటలకే నిద్రలేచి ఈయన చేసిన పనేమి అంటే, బాలకృష్ణుడు చేసిన పనేమంటే, పసివాడి రూపంలో అందరి ఇళ్లలోకి ప్రవేశించి వారి దేవుడి గదిలోకి, అంటే వేలుపుల గదిలోకి కూడా ప్రవేశించి ఆ విగ్రహాలనంతా నోట్లో పెట్టుకొని, ఎవరైనా అయ్యో భగవంతుడురా దేవుని విగ్రహాలు నోట్లో పెట్టుకుంటున్నావురా తప్పు అని చెప్తే నాకంటే దేవుళ్ళ అని చెప్పి ఆ విగ్రహాలని ఆ వేలుపుల గోడలని మొత్తం ఎంగిలి చేసి వికా వికా నవ్వుతూ ఉన్నాడంట, పకా పకా నవ్వుతున్నాడంట. ఆ విషయాన్నే పోతన తన భాగవతంలో ఈ విధంగా వర్ణిస్తాడు. వేలుపులట నాకంటెను వేలుపు మరి ఎవ్వడనుచు వికవిక నగి మా వేలుపుల గోడలపై ఓ హేలావతి నీ తనూజుడు ఎంగిలి చేసెన్. వేలుపులట నాకంటెను వేలుపు మరి ఎవ్వడనుచు వికవిక నగి మా వేలుపుల గోడలపైనో హేలావతి నీ తనూజుడు ఎంగిలి చేసెన్.